హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లక్ష్మీ శ్రావణ్. నార్మల్గా ఈ చలికాలం వచ్చింది అంటే చాలు మన స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. మరి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం. చలికాలాన్ని మన ఆయుర్వేదంలో హేమంత ఋతువు అంటారు. ఈ హేమంత ఋతువులో మన శరీరంలో ఉండే దోషాలు వృద్ధి చెందటం వల్ల మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. ఏంటి అంటే కఫ దోషం వృద్ధి చెందడం వల్ల మనకి దగ్గు, జలుబు లాంటివి అనేది వస్తూ ఉంటుంది. అలాగే వాత దోషం వృద్ధి చెందడం వల్ల మన చర్మం అనేది పొడిబారిపోతూ ఉండడం, లేదా ఈ కాళ్ళ పగుళ్ళు అనేవి ఎక్కువైపోతూ ఉండడం, లేదా ఈ లిప్స్ అనేవి క్రాక్ అయిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. మరి వీటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే నిత్యము మనము అభ్యంగం అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎస్, డైలీ మనం ఈ అభ్యంగం అనేది ప్రాక్టీస్ చేస్తే మనకి చర్మం పొడిబారిపోకుండా ఉంటుంది. మరి ఆ నిత్యం అభ్యంగానికి వాడాల్సిన తైలాలు ఏంటి అంటే కోకోనట్ ఆయిల్ కానివ్వండి, లేదా నువ్వుల నూనె కానివ్వండి, లేదా పిండ తైలం కానివ్వండి వాడొచ్చు. మరి తలకి ఏదైనా ఆయిల్ వాడొచ్చా అంటే బ్రాహ్మీ తైలం వాడొచ్చు. మరి ఫేస్ కి ఏదైనా ఉందా అంటే ఏలాది కీరం అనేది ఉంటుంది, దాన్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. మరి ఫేస్ ప్యాక్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా అంటే ఎస్, ఎష్టిమధు చూర్ణాన్ని కానివ్వండి, లేదా మంజిష్టాది చూర్ణాన్ని కానివ్వండి మనము ఈ రా మిల్క్ లో కలిపి తీసుకోవచ్చు. లేదా నార్మల్ గా ఉండే మన కుమారి that is అలోవెరాని కానివ్వండి హనీతో కలిపి కూడా మనము ఫేస్ ప్యాక్ గా వేసుకోవచ్చు. ఇలా ఇలా చేయటం వల్ల మన స్కిన్ అనేది పొడిబారిపోకుండా ఉంటుంది. మరిన్ని ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. Thank you.